వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం అక్కినేని జయలలిత జంటగా 69లో విడుదలైన ఒక చిత్రం ఆదర్శ కుటుంబం. 2 నిలువు పెరుగు దధి. 6 అడ్డం కోపంతో రాబోతున్న కొత్త సంవత్సరం క్రోధి, క్రోధీనామ సంవత్సరం తరువాత వచ్చేది. 1 నిలువు దుర్భాష బాధతో బిగ్గరగా అరవడం ఆక్రోశం. 4 నిలువు తుపాకీ బందూకు. 11 అడ్డం అంగారకుడు కుజ, కుజగ్రహం. 8 నిలువు వెండి రజతము. 7 అడ్డం ఈ కొండలెప్పుడు నునుపేనట దూరపు కొండలు దూరపు. 5 నిలువు పద్మరాగమణి కెంపు. 5 అడ్డం అరుణిమ సింధూరం కెంజాయ. 9 నిలువు తోక వాలం. 12 అడ్డం చిరిగిన వస్త్రం కుచేలం. 13 నిలువు కీడు అశుభం చేటు. 15 అడ్డం తొట్రుపాటు తడబాటు. 12 నిలువు పుక్కిట పెట్టుకునే పొగాకు కింద నుండి తంబాకు, కింద నుంచి పైకి రాయాలి. 19 నిలువు సౌందర్యం అందం. 23 అడ్డం కొవ్వు మదం. 23 నిలువు విషయం మతలబు. 28 అడ్డం తీగ లత.
29 నిలువు అడ్డం 24లో ఉన్నదే. అడ్డం 24 చెట్టు తరువు. 33 అడ్డం సమాచారం వార్త కబురు. 33 నిలువు యుద్ధం కథనం. 38 అడ్డం రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ చలనచిత్రాలకు ఈ అవార్డులిచ్చేది నంది. నంది అవార్డులు. 35 అడ్డం వాడుకలో భస్మం బూడిద. 35 నిలువు కాహళ Telugu బెలూన్ బూర. 37 అడ్డం ఒక వాయిద్యం తంబురా. 32 నిలువు భూమి ఆకాశం కలిసే చోటు దిగంతం. 31 అడ్డం మద్యం మదిర. 27 నిలువు నిర్బంధం చెర. 27 అడ్డం వంట లేని వంట చెరకు. వంట చెరకు అనే పదంలో వంట తీసేయగా మిగిలేది చెరకు. 25 నిలువు కళ్ళు దేవతల లోకం సుర. 25 అడ్డం అనుకూల వైఖరి సుముఖత. 22 నిలువు చాటింపు డప్పు టముకు. 17 అడ్డం హృదయం ఉల్లము. 18 నిలువు తలకిందులైన టోపీ కుల్ల రివర్స్లో రాయాలి. 21 అడ్డం విశాఖలోని ప్రసిద్ధ పర్యాటక ప్రాంతం అరకు. 17 నిలువు రొమ్ము వక్షం ఉరము. 21 నిలువు చావులేనిది అజరామరం. 34 అడ్డం పిల్లలను మురిపించే హస్తాభినయం తారంగం. 34 నిలువు మంగళసూత్రం తాళి. 36 అడ్డం కంఠధ్వని రవళి. 26 నిలువు సినిమాగా రూపుదిద్దుకున్న విశ్వనాథ చారిత్రక నవల ఏకవీర. 30 అడ్డం ప్రజలు రాజుకు కట్టే పన్ను కప్పం. 24 అడ్డం చెట్టు క్షితిజము.
14 నిలువు కమలం వంటి కన్నులు గల స్త్రీ నీరజాక్షి. 20 అడ్డం గోళ్లతో కూడిన జంతుపాదం పంజా. 16 అడ్డం వాలి భార్య తార. అలానే 16 నిలువు వేడి అనగా తాపం. 14 అడ్డం అధముడు నీచుడు. 3 నిలువు రావణుని అన్న కుబేరుడు. 10 నిలువు నార పీచు. అలానే 10 అడ్డం మొహరం పర్వదినంలో ఊరేగించబడేది పీరు. మొహరంని పీర్ల పండగ అని కూడా అంటారు. సో ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.